జై గణేష్ మహారాజ్ కి. ఎన్నోసారి చేసుకుంటున్నాం మనం దేవాలయానికి రావడంతో పాటుగా ఇది ఎన్నోసారి మనం చేస్తున్నాం అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎనభై ఆరవసారి సంకటహార చతుర్థి కార్యక్రమాన్ని మనం ఇవాళ పూర్తి చేసుకున్నాము అద్భుతంగా. మనం ఎప్పుడూ కూడా గత రోజుల్లో జరిగినటువంటి పనులన్నీ కూడా ఎప్పుడూ కూడా పాత సంవత్సరం అయిపోయిన తర్వాత కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాక ఆ సంవత్సరంలో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఒకసారి నెమరు వేసుకోవడం మనకు అలవాటు. సో ఎనభై ఆరు సార్లు సంకటహార చతుర్థి కార్యక్రమానికి మానకుండా వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా దేవాలయం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంకటహార చతుర్థి కానీ మంగళవారాల గురించి కానీ మాట్లాడుకోవాలి అంటే కనుక మంగళవారాలు ఎనభై ఆరు మంగళవారాలు మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది సక్సెస్ఫుల్ గా. ఎనభై ఆరు మంగళవారాల్లో ఇరవై ఒక్క మంగళవారాలు మీ కోరికలు దేవుడికి చెప్పుకుంటే అవి నెరవేరడం కోసం మేము కూడా నేను కూడా మీతో పాటు కలిసి ప్రదక్షిణ చేయడం జరిగింది. ఆ అటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులో చేసుకోవడం జరిగింది. ఇక సంకటహార చతుర్థి విషయానికి వస్తే నాకు ఎప్పుడు సంకటహార చతుర్థి చూసినా కూడా మొదటి సంకటహార చతుర్థి గుర్తొస్తుంది. ఎందుకంటే దినదిన ప్రవర్తమానంగా ఏదైనా కార్యక్రమం చేస్తే కనుక పిల్లలు ఏ ప్రకారంగా అయితే పెరుగుతూ ఉంటారో సంవత్సరానికి సంవత్సరానికి అదే ప్రకారంగా మన దేవాలయంలో స్వామివారికి చేసేటువంటి పూజలు ప్రతి నెలా కూడా చక్కగా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. అందుకు మనకి సహకరిస్తున్నటువంటి దంపతులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే ప్రకారంగా మంగళవారాల విషయానికి వస్తే మీకు ఏదైనా ఆలోచన ఉండి ఒక కోరిక ఉండి తీరట్లేదు, సంతానం కావాలి, వివాహం కావాలి, ఇలాంటివి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి మనుషులకి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఇట్లా చాలా ఉన్నాయి. ఇటువంటి వాటికి మనం ఎక్కడెక్కడి నుంచో వెతికి తీసుకుని వచ్చి ఈ ప్రకారంగా మీరు చేస్తే మీకు ఈ ప్రకారమైనటువంటి ఫలితం దక్కుతుంది అని చెప్పి మనం ప్రతిదీ కూడా నిర్దిష్టంగా చెప్పడం, స్వయంగా మీ చేత చేయించడం కూడా జరుగుతుంది. నిజంగా స్వామివారు నాకు ఇచ్చినటువంటి వరం అది, సాధ్యమయ్యే పనులు కాదు. ఆదివారం పూట మీరందరూ మీ కార్యక్రమాలన్నీ ఆపుకుని ఇక్కడికి వచ్చి దీక్ష పాటిస్తూ ఈ ప్రకారంగా పూజ చేసుకుంటున్నారంటే నిజంగా భగవంతుడి మీద మీ అందరికీ ఉన్నటువంటి భక్తి అది. ఆ యొక్క భక్తిని మనం ఎట్లాంటి డబ్బుతో కానీ లేకపోతే మిగతా వాటితో మనం కొలచలేము, కొలత లేనిది మీ భక్తి. సో ఇవాళ నుంచి మనం ఒక కొత్త కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. ఏంటది?
బెల్లము, గరిక. మనం ప్రతిసారి కూడా సంకటహార చతుర్థి పూజకి పొద్దున్నే సుప్రభాత సేవతో స్వామివారిని మేలుకొల్పుతాము. మన సుప్రభాత సేవకు వచ్చేటువంటి భక్తుల సంఖ్య ఎంత? ఇరవై ఒక్క మందితో స్వామివారిని పొద్దున్నే చక్కగా విజయ గణేశ భగవన్ తవ సుప్రభాతం అని చెప్పి ఆయన్ని మేలుకొలిపి ఆయన చక్కగా కళ్ళు నిమురుకుని లేచిన తర్వాత ధ్యానం అని, ఆవాహనం అని, పాద్యం అని, అర్ఘ్యం అని అనేక రకాలుగా ఆయనకు పూజించి ఆయన్ని షోడశనామాలు అష్టోత్తరాలు చెప్పి చక్కగా పూజ చేసి ప్రాతకాలార్చన, తర్వాత స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం చక్కగా నూట ఎనిమిది సార్లు హోమం చేసి ఆ తర్వాత మన భక్తురాలకి సౌందర్య లహరి, శివానంద లహరి నేర్పించాము. వాళ్ళతో చక్కగా పారాయణ చేయించి అదైన తర్వాత సాయంకాలం చక్కగా వినాయకుడిని ముగ్గు వేసుకుని ఆ రోజుకొక నెలకొక కొత్త వినాయకుడిని అక్కడికి ఆహ్వానించి ఆయన్ని కూర్చోబెట్టి అక్కడ ఆయనకి మళ్ళీ పూజ చేసి అయిపోయిన తర్వాత ప్రదోషకాలంలో స్వామివారి యొక్క నామాలు ఓం గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని మీ అందరితో కూడా చెప్పిస్తూ చక్కగా అష్టోత్తరంతో స్వామివారికి పూజ చేయటం, ఆ తర్వాత ఆయనకి ఇష్టమైనటువంటి గరికను ఆయనకి సమర్పించడం, తర్వాత మహాహారతి, ఇక కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాము. ఫస్ట్ నేను సంకటహార చతుర్థి కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు ఇరవై ఒక్క నెలల పాటు దీన్ని మీరు కంప్లీట్ చేస్తే మీకు సత్ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా దాన్ని అనుకోకుండా మనం కంటిన్యూ చేస్తూ ఎనభై ఆరు సార్లు ఆ యొక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం, సార్ అట్లా వచ్చేసేయండి, పూర్తి చేసుకోవటం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం, మనందరికీ కూడా దేవుడిచ్చినటువంటి వరం. ఇక చివరిగా ఏంటంటే ఏదైతే ఇరవై ఒక్క నెలలు ఇరవై ఒక్క వారాలు అనేటువంటి కాన్సెప్ట్ మనం పెడుతున్నామో ఆ ఇరవై ఒకటి అనేటువంటి సంఖ్యకి వినాయకుడికి దగ్గర సంబంధం ఉంది. ఇరవై రెండు ప్లస్ ఒకటి మూడు అవుతుంది. మూడు అనేటువంటి సంఖ్య దేవుడికి ఇష్టమైనది. ఒకటి మూడు తొమ్మిది అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి నెంబర్స్. సో ఇరవై ఒక్క వారాలు ఇరవై ఒక్క నెలల పాటు ఏదైనా మనం ఒక దీక్ష చేసుకుని పూర్తి చేసినట్లయితే కనుక మనకి ఏదైతే ఫలితం కావాలనుకుంటున్నామో ఆ ఫలితం మనకు వస్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ నెల నుంచి మనం మొదలు పెడుతున్నటువంటిది ఏంటంటే పొద్దున్నే సుప్రభాత సేవ చేసేటువంటి సమయంలో స్వామివారి దగ్గరికి ఆ సుప్రభాత చేసేటువంటి భక్తులే కాకుండా మిగతా భక్తులు కూడా వచ్చి స్వామివారికి ఇప్పుడు ఏ ప్రకారంగా అయితే మీ స్వయంగా చేత్తో హారతిచ్చుకున్నారో అదే ప్రకారంగా పగల పూట కూడా పొద్దున పూట కూడా హారతిచ్చి స్వామివారికి ఆ గరిక బెల్లం ఒక బాక్స్ ప్లాస్టిక్ దో స్టీల్ దో వాడని బాక్స్ లో గరిక బెల్లం పెట్టేసి గరిక తీసుకొచ్చి పక్కన పెట్టేస్తే ఆ బెల్లాన్ని స్వామివారికి పూజ చేసినటువంటి సమయంలో నివేదన చేస్తాము. గరికతో దేవుడికి పూజ చేయడం జరుగుతుంది. పూజ అయిన తర్వాత స్వామివారికి ఈ యొక్క బెల్లాన్ని నివేదన చేస్తాము. నివేదన చేసిన తర్వాత ఎవరైతే మళ్ళీ ఆ బెల్లాన్ని ఇచ్చారో వాళ్ళ బాక్స్ లో ఆ బెల్లాన్ని పట్టుకుని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. నాన్నగారు ఇప్పుడు మీకు అర్ఘ్యం చేయించి అర్ఘ్యం వదిలిపెట్టించారు. ఇది మనం కొత్తగా మొదలుపెట్టిన ఆచారం. ఇది ఆరో వారము ఏడో ఏడో నెల మనం చేసుకుంటున్నది ఇది. సో ఏది మొదలు పెట్టినా సరే మనం ఆపం, అన్ని రకాలు ఆలోచించుకుని మనం మొదలు పెడతాం. ఒక్కసారి మొదలు పెట్టామంటే కనుక ఇక ప్రోగ్రామ్ ఆగదు. అది మనకి దేవుడు ఇచ్చినటువంటి వరం. మీ అందరూ మాకు బలంగా ఉండటం వల్ల అది మేము బలంగా చేయగలుగుతున్నాం ఆ ప్రోగ్రామ్స్ మానకుండా. ఇక సాయంకాలం మీరు గుళ్ళోంచి పొద్దున హోమానికి వచ్చినా రాకపోయినా పర్లేదు, ఆ బెల్లం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయి సాయంకాలం ఇట్లా పూజకు వచ్చి పూజ చేసుకున్న తర్వాత ఆ బెల్లం ఏదైతే నివేదన చేసింది ఉందో మీ బాక్సే పట్టుకెళ్ళాలి. అందుకనే బాక్స్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు ఒక కోరిక చెప్పుకుని అక్కడ ఆ ఆ యొక్క దేవుడి సమక్షంలో బెల్లాన్ని ఉంచితే ఆ యొక్క నివేదన దేవుడికి చేసిన తర్వాత, బెల్లం అనేది దేవుడికి బాగా ఇష్టమైన వస్తువు, అది దేవుడికి నివేదన చేసిన తర్వాత మళ్ళీ దాన్ని మీరే తీసుకెళ్లి ఇంట్లో మీ నలుగురు ఐదుగురు ఎంతమంది ఉంటే అంతమంది దాన్ని భుజించాలి. భుజించినట్లయితే కనుక ఆయన యొక్క అనుగ్రహం దాని ద్వారా మీకు కలుగుతుంది అనేటువంటిది ఆ యొక్క దీనికి అర్థం ఆ చేసేటువంటి కార్యక్రమానికి. సో ఈ నెల కొంతమంది దీన్ని చేశారు, మొదలు పెట్టారు, బాగుంది. వచ్చే నెల నుంచి కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు పొద్దున్నే ఆరు గంటలకు సుప్రభాత సేవ అవగానే దేవుడి తొలి దర్శనం, తొలి దర్శనం అవగానే ఈ బెల్లం గరిక దేవుడికి సమర్పించి మీ చేత్తో స్వామివారికి హారతిచ్చుకుని ఇక మీరు బయలుదేరండి. ఏ పనులుంటే ఆ పనులన్నీ చూసుకోండి. మళ్ళీ హోమానికి రాగలిగితే రండి, లేకపోతే ఇక సాయంకాలం ప్రదోషకాలంలో వచ్చి స్వామివారి సేవ చేసుకుని ఆయన యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ మీరు యథాప్రకారం మీ ఇళ్ళకెళ్ళి మీ పనులలో పడండి. ఏదైనా సరే జీవితంలో ఒకటి మనం పని చేస్తున్నాము అంటే కనుక వెనక్కి లాగేసే వాళ్ళు ఉంటారు. మనుషులే కాదు, మనకి నడిచేటువంటి గోచారం గ్రహాలు కూడా మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి. ఆ కార్యక్రమాన్ని చేయనివ్వకుండా దాని నుంచి బయటపడి మనం అనుకున్నటువంటిది సాధించాలంటే కనుక మన హైందవ సంస్కృతిలో చెప్పింది మొట్టమొదటిగా వినాయకుడి పూజ. ఆ యొక్క వినాయకుడి ఆరాధన చేసి మీరు ఏ పనైనా మొదలు పెట్టారు అంటే కనుక ఇక మీకు అందులో విఘ్నం అనేటువంటిది రాదు. ఆయన యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆదివారం అయినా సరే లెక్క చేయకుండా దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఎనభై ఆరవ సంకటహార చతుర్థి కార్యక్రమాన్ని అద్భుతంగా, సంతోషంగా, సంతృప్తిగా మనం ముగిస్తున్నాము. ఇక ఎనభై ఏడవ సంకటహార చతుర్థి రోజు మళ్ళీ మనం కలుద్దాం. జై గణేష్ మహారాజ్ కి.